ఓం నమ శివాయ. ఏడవ అధ్యాయం కార్తీక వ్రత ఫలితాలు. కార్తీక మాస వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే ఉత్తమ ఫలితాలేమిటో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తున్నాడు. మహారాజా, కార్తీక మాసం నెల రోజులు శ్రీ మహావిష్ణువును కమలాలతో పూజించిన వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసి దళాలు, బిల్వపత్రాలు, జాజిపూలతో విష్ణువును పూజించేవారు తిరిగి భూమి మీద జన్మించరు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో కార్తీక మాసం అంతా పళ్ళు దానం చేస్తారో వారి పాపాలన్నీ సూర్యోదయం అవుతున్న సమయంలో చీకటి చెల్లా చెదురైనట్లు తొలగిపోతాయి. ఉసిరిక చెట్టు కింద మహావిష్ణువును ప్రతిష్ఠించి ఉసిరికాయతో అర్చన చేసిన వారికి మరణ బాధ ఉండదు. అటువంటి వారి సమీపానికి రావటానికి యముడు కూడా ధైర్యం చాలదు. కార్తీక మాసంలో సాలగ్రామ పూజ చేసిన వారు పొందే ఫలితం ఇంత అని చెప్పటానికి ఎవరికి శక్తి సరిపోదు. ఉసిరి చెట్టు ఉన్న వనంలో బ్రాహ్మణులతో కలిసి భోజనం చేసిన వారిని మించిన ధన్యజీవులు మరెవరు ఉండరు. అలా చేసిన వారికి పాపాలన్నీ క్షణాల్లోనే నశించిపోతాయి. ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి పూజించిన వారికి విష్ణు లోకంలో నివసించే యోగ్యత కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణాలయంలో మామిడాకుల తోరణాలు కట్టిన వారికి విష్ణువు సమీపంలో నివసించ నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. విష్ణుమూర్తికి ఆలయంలో సాష్టాంగ దండ ప్రణామం చేసిన వారికి నది అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఆలయంలో విష్ణుమూర్తికి ఎదురుగా కూర్చొని జపం, హోమం, దేవతార్చన చేసిన వారు తమ పితృదేవతతో కలిసి వైకుంఠానికి వెళ్లే పుణ్యాన్ని పుణ్య ఫలితాన్ని పొందుతారు. కార్తీక మాసంలో నది స్నానం చేసి తండ్రి వస్త్రంతో కున్న వారికి పొడి వస్త్రాన్ని దానం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం తగ్గుతుంది. ఈ నెలలో ఆలయ శిఖరాల మీద భగవంతుడి ధ్వజాలు ఎగిరేసిన వారి పాపాలు గాలికి పువ్వుల్లోని పొప్పడి కొట్టుకుపోయినట్లు కొట్టుకుపోతాయి. అవిసె పూలతో విష్ణుమూర్తికి పూజ చేసిన వారికి పది అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ అయితే బృందావనాన్ని, బృందావనం అంటే తులసి కోట, గోమయం ఆవు పేడతో అలికి చక్కటి ముగ్గులు పెడుతుందో ఆమె విష్ణుమూర్తికి ప్రీతికరమైన భక్తురాలు అవుతుంది. విష్ణు సన్నిధిలో నందాదీపం తులసి కోట ముందు చక్కగా అలికి అక్కడ ధాన్యం పోసి దాని మీద ప్రమిద పెట్టి నూనె పోసి వత్తి వేసి దీపం వెలిగించాలి. ఈ దీపం కొండెక్కకుండా తెల్లవారులు జాగ్రత్తగా చూడాలి. దీన్నే నందాదీపం అంటారు. వెలిగించడం వల్ల కలిగే పుణ్యం ఎంతటిదో వివరించటానికి వెయ్యి తలలో ఉన్న ఆదిశేషుడికి సైతం సాధ్యం కాదు. కార్తీక మాసంలో దీపాలు పెట్టడం సాధ్యం కాని వారు రెండు పూటల ఆలయానికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి చెప్పలేనంత పుణ్యం కలుగుతుంది. సాలగ్రామానికి గంధం అలంకరించి తులసి దళాలతోనూ శివుడిని జిల్లెడ పూలతోనూ అర్చించినట్లయితే ఆయుష్ పెరుగుతుంది. విష్ణుమూర్తిని మల్లెల పూలతో అర్చించిన వారికి అన్ని పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. తులసి గంధంతో సాలగ్రామాన్ని పూజించిన వారికి వైకుంఠంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. విష్ణుమూర్తి సన్నిధిలో నాట్యం చేసిన వారి పూర్వజన్మ పాపాలు కూడా నశిస్తాయి. భక్తితో అన్నదానా అన్నదానం చేసిన వారి పాపాలు గాలికి ఎగిరిన మంచు బిందువులా తొలగిపోతాయి. కార్తీక స్నానం చేయని వారు పిసినారితనంలో ధన దాన ధర్మాలు చేయని వారు వంద జన్మల కుక్కగా పుడతారు. ఆ తర్వాత కూడా నీచ జాతులలో జన్మిస్తారు. కార్తీక మాసంలో శ్రీహరిని కంద కందప పుష్పాలతో పూజించిన వారు సూర్యమండలాలను దాటి స్వర్గానికి వెళ్తారు. పద్మాలతో పూజించిన వారికి శాశ్వతంగా సూర్యలోకం నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. జనక మహారాజా, కార్తీక మాసంలో అవిసె పువ్వుల మాలల్ని విష్ణువుకు అలంకరించి ఆ పూలతో పూజ చేస్తారో వారు స్వర్గానికి అధిపతి అవుతారు. కార్తీకే భానువాసరేత్ స్నానకర్మ సమాచరేత్ మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభ్యతే నృప. అద్యత్మియే తిథౌ మధ్యమే చ దీనయః స్నానమాచరేత్ మాస స్నాన ఫలం తేన లభ్యతే నాత్ర సంశయ. కార్తీక మాసంలో ఆదివారం లేదా శుక్ల పౌర్ణమి నాడు కా పూర్ణిమ రోజు కానీ అమావాస్య రోజు కానీ సంకల్పం చెప్పుకొని స్నానం చేస్తే మొత్తం నెలంతా స్నానం చేసిన పుణ్యం వస్తుంది. అది కూడా చేయటానికి సాధ్యం కాని వాళ్ళు కార్తీక పురాణం చదివిన పుణ్య ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో ఇతరుల పూజ కోసం సహకరించేవారు స్వర్గాన్ని పొందుతారు. స్వయంగా సంకల్పం చెప్పుకొని విష్ణువుని పూజించిన శాశ్వతంగా దైవలోకంలో నివాసం ఉండే పుణ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో నిత్యం శైవ విష్ణు దేవాలయాల్లో సూత్రాలు పారాయణం చేస్తే వారు కొంతకాలం స్వర్గంలో ఉండి ఆ తర్వాత ధ్రువలోకాన్ని చేరుకుంటారు. ఎవరైతే కార్తీక మాసంలో శివకేశవులను స్మరించకుండా ఉంటారో వారు ఏడు జన్మల్లో నక్కగా పుడతారు. ఇందులో సందేహం లేదు, ఏది ఏది లేదు. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక మాస వ్రతం ఆచరించటం వల్ల కలిగే ఫలితాలు వివరించాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఏడవ అధ్యాయం సమాప్తం. ఏడవ రోజు పారాయణం సమాప్తం.